Hi friends, welcome to our channel.
hi.
ఈరోజు మా ఛానల్లో పచ్చిపప్పుతో మసాలా గారెలు ఏ విధంగా తయారు చేయాలో చూద్దాం రండి.
పచ్చని పప్పుని ఇలా ఒక 2 గంటలు నానబెట్టుకోవాలి. నానబెట్టుకొని శుభ్రంగా కడుక్కొని చిల్లు గిన్నెకి వేసుకోవాలి. ఇలా వాటర్ మొత్తం శుభ్రంగా కారిపోవాలండి. కొంచెం తడి ఉన్నా కూడా పిండి జోరైపోద్ది, వడలకి రాదు. ఇలా మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. కొంచెం కొంచెం వేసుకుంటూ గ్రైండ్ చేసుకోవాలండి. ఒకేసారి వేస్తే తిరగదు, పిండి మెత్తగా అవ్వదు, పప్పులు పప్పులుగా మిగిలిపోద్ది. ముందే సాల్ట్ వేసుకోకూడదండి, వేసుకుంటే పిండి మొత్తం జోరైపోద్ది. మనం పిండి మొత్తం తీసుకున్న తర్వాత సాల్ట్ వేసి కలుపుకోవాలి. పిండి ఇలా మెత్తగా పట్టుకుంటే సరిపోద్దండి. తీసేసుకుందాం. ఇంకా ఒక చుక్క కూడా వాటర్ యాడ్ చేయొద్దండి, చేస్తే పిండి జోరైపోద్ది, వడలు చేసుకోవడానికి రాదనమాట. ఇట్లా ఒక్క చుక్క కూడా వాటర్ వేయకుండా పట్టుకోవాలి. మిగతాది కూడా గ్రైండ్ చేసుకుందాం. నేను కేజీ పచ్చిపప్పు నానబెట్టుకున్నానండి. పిండి ఇలా మెత్తగా మెదిగిన తర్వాత ఇప్పుడు మసాలా తయారు చేసుకుందాం. మసాలాకి కొంచెం 1 ఇంచు అల్లం, ఒక 2 ఉల్లిపాయలు, 4 పచ్చిమిర్చి. అదే గ్రైండర్లో కొంచెం పేస్ట్ లాగా ఒక్కలు చెక్కలుగా చేసుకొని తీసుకోవాలి. మసాలా అనేది ఈ విధంగా గ్రైండ్ అయితే సరిపోద్దండి. ఇప్పుడు డీప్ ఫ్రై చేసుకుందాం. ఇప్పుడు సన్నగా తరిగిన కొత్తిమీర, కొంచెం పుదీనా, కరివేపాకు, రుచికి సరిపడా సాల్ట్. ఈ వడలు చాలా టేస్ట్గా ఉంటాయండి. అప్పటికప్పుడు స్నాక్స్ లాగా వేసుకొని తింటే, వేడివేడిగా టమాటా చట్నీ చేసుకొని తింటే చాలా బాగుంటాయి. చట్నీ లేకుండా అయినా వట్టి గారెలైన మసాలా వేస్తున్నాం కాబట్టి వట్టి వడలైనా తినేసేయచ్చు. 2 ఉల్లిపాయలు పైన సన్నగా తరిగేసుకుంటే ఆయిల్లో ఎగుతీగా కరకరలాడుతా చాలా టేస్ట్గా ఉంటాయి. ఇలా మొత్తం మిక్స్ చేసుకోవాలండి. మసాలా, కొత్తిమీర, కరివేపాకు, పుదీనా మొత్తం ఇలా కలిసేలాగా కలుపుకొని ఇప్పుడు డీప్ ఫ్రై చేసుకున్నారండి. డీప్ ఫ్రై కోసం బాండి పెట్టుకొని ఆయిల్ పోసుకున్నా.
ఆయిల్ బాగా హీట్ అయ్యేదాకా హైలో పెట్టుకోండి. తర్వాత సిమ్లో పెట్టుకొని వేసుకోవాలి. ఇలా ఒక ఆయిల్ ప్యాకెట్ చేసుకొని కొంచెం వాటర్తో చేయి తడుపుకొని ఇలా చిన్న చిన్న ఉండలుగా తీసి వడలు వేసుకుంటే చాలా బాగుంటాయి. మనకి ఏ సైజు కావాలంటే ఆ సైజు వేసుకోవచ్చు, చిన్నవి కావాలంటే చిన్నగా వేసుకోవచ్చు. ఈ వడలు కొంచెం మందంగా ఉంటేనే బాగుంటుందండి, ఎందుకంటే పచ్చిపప్పు కాబట్టి కొంచెం పలసగా వేసామనుకోండి ఇట్లా విడిలిపోతాయి ఆయిల్లో వేయగానే. మేమైతే చట్నీ లేకుండా మసాలా గారెలు కాబట్టి ఇలానే డైరెక్ట్గా తినేస్తాం. చాలా టేస్ట్ ఉంటాయి. ఒకసారి ట్రై చేసి చూడండి. ఒకవైపు ఫ్రై అయిన తర్వాత మళ్ళీ ఒకసారి తిప్పుకోవాలి. తిప్పుకుంటే రెండు వైపులా మంచిగా సమానంగా కాలిద్ది. అప్పుడు కరకరలాడుతా చాలా టేస్ట్గా ఉంటాయి. ఇలా గోల్డ్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలి. చేసుకుంటే కరకరలాడే మసాలా పచ్చిపప్పు వడలు రెడీ. ఇంతేనండి, ఎంతో క్రిస్పీ క్రిస్పీగా టేస్టీగా మసాలా పచ్చిపప్పు వడలు రెడీ అయిపోయినాయి. మా వీడియో కనుక మీకు నచ్చినట్టయితే షేర్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మళ్ళీ నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. బాయ్.
బాయ్.